హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి.
Hi friends,
మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చామండి. బెండకాయ కొబ్బరి కారం అండి. ఇది తను మా ఫ్రెండ్ మహేశ్వరి బాగా చేస్తారండి. మళ్ళీ ఇద్దరం కలిసి వచ్చామండి.
hi.
దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి మహేశ్వరి?
రండి. బెండకాయలు, సాల్ట్, ధనియాల పొడి, కొబ్బరి, కారం.
ఓకే.
ఈ కారంలో ఆల్రెడీ నేను కొబ్బరి, ఎల్లిపాయలు వేసి మిక్సీ చేసినాము.
ఓకే, ఇక్కడ గార్డెన్ లో ఉన్నాం కదండి, మిక్సీ అవైలబుల్ లేదని తను అది ముందే చేసుకొని వచ్చి అదేనండి.
ముందే మిక్సీ చేసుకొని వచ్చి
ఓకే అండి, ఆయిల్ పెట్టేసి ఆల్రెడీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఆయిల్ పెట్టామండి, తగినంత ఆయిల్. బెండకాయలు వేసేస్తుందండి తను.
ఆయిల్ కాగింది,
ఆల్రెడీ ముందే పెట్టాం కదా, ఆయిల్ కాగింది అందుకే పడితే. ఓకే అండి, ఒక 2 మినిట్స్ ఇవి బాగా డీప్ ఫ్రై అవ్వాలండి.
ఫ్రై
అయిందాక వెయిట్ చేద్దామండి, ఒక 2 మినిట్స్ అంతే జస్ట్. ఓకే, అయినాయా ఫ్రై?
కాగినాయి.
బంద్ చేద్దామా స్టవ్?
స్టవ్ బంద్ చేసి
నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
ఈ బెండకాయలను ఒక గిన్నెలోకి వేసుకుందామండి.
ఓకే ఓకే, దానిలో పడేసి
నీళ్ళు పడుతుందండి. ఇగో
ఇంకా స్టవ్తో పని లేదంట అండి. ఇంకా ఇది ఇందులోనే డైరెక్ట్ వేసి కారం కలుపుతుంది,
కారం, ఇది ధనియాల పొడి,
కొంచెం ధనియాల పొడి వేసింది అంతే. ఇంక ఇది ఇంతే అండి.
కొద్ది కారం, కొంచెం
ఇంకా పడుతుందా? కారం రెడీగా ఉందనుకోండి, కొబ్బరి కారం. ఇది బెండకాయలు ఇంక ఇంతే అండి, మనకు స్టవ్తో పని లేదు, మనం ఫ్రై చేసుకునే అంతసేపే అండి. ఈ కొబ్బరి కారం మనకు రెడీగా ఉంటే ఎల్లిపాయలు, కొబ్బరి కారం వేసి మిక్సీ పట్టింది అంతే అండి.
కొబ్బరి, కారం మిక్సీ పట్టుకోవాలి.
ఇగో అయిపోయింది, రెడీ. ఇందులో కొంచెం ధనియాల పొడి వేసింది తను అంతే. ఓకే అండి, టేస్ట్ చేద్దాం రైస్. ఓకే అండి, టేస్ట్ చేద్దాం మనం.
ఓకే అండి, బెండకాయ కొబ్బరి కారం చాలా బాగుందండి. వర్షం వస్తుందండి మాకు, మంచి వర్షంలో గార్డెన్ లో కూర్చొని మంచిగా బెండకాయ కూర, బెండకాయ కారం కర్రీతో రైస్ తింటున్నామండి. చాలా బాగుందండి. Thank you అండి. బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. Thank you.